Tenali bus stand out gate ఎదురు ఈగల్ రెస్టారెంట్ వద్ద గల రాష్ట్ర వాణిజ్య విభాగపు అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు, అలాగే మంత్రులుగా పవన్ కళ్యాణ్, నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, అనగాని సత్యప్రసాద్ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా టీడీపీ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. మిగతా మంత్రులకు కూడా అభినందనలు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగపు అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేపట్టే రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంతో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ముందుండే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కన్నెగంటి మురళీకృష్ణ, కాకుమాను ఉపేంద్ర, ఈదర శ్రీనివాసరావు, పావులూరి రాంబాబు, చాట్రగడ్డ ఆంజనేయులు, ఎర్రగుంట్ల మహేష్, కాకుమాను నరేంద్ర, ఆలపాటి కిరణ్, మేడూరి భాస్కర్, తిరుమలశెట్టి సత్యనారాయణ, గుమ్మడి ప్రసాద్, గిరి తదితరులు పాల్గొన్నారు.
2014లో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి నాడు ఆంధ్రప్రదేశ్కి ఒక దశ దిశ చూపించడానికి ఏర్పాట్లన్నీ జరిగి పనులు జరుగుతున్న సందర్భంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏకతాటిపైకి వచ్చి ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం అందరూ ఒకే మాట మీదగా నిలబడి పోరాడి రాష్ట్రాన్ని అతని బారి నుంచి కాపాడి ప్రజల బంగారు భవిష్యత్తు కోసం నేడు మరోమారు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. చాలా సంతోషంగా ఉంది. ప్రజాసేవ చేయటానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సందర్భం. ఎందుకంటే సాధారణంగా ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, జరుగుతున్న కార్యక్రమాలని నిర్వహించుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ నేడు ఏర్పడిన ప్రభుత్వం మీద పెద్ద గురుతర బాధ్యత ఉంది. రాజధాని లేని రాష్ట్రం, వనరులు లేని ఉన్నా కానీ వినియోగించుకోలేని రాష్ట్రం, అదేవిధంగా అవినీతి పరులకి, రౌడీలకి, గంజాయికి అడ్రస్గా మారిపోయిన రాష్ట్రం. ఇటువంటి చెడు వ్యసనాల నుంచి, చెడు పద్ధతుల నుంచి అధికార గణాన్ని, రాజకీయ వ్యవస్థని వీటన్నిటి నుంచి ప్రజలకి మేలు చేసి ప్రజలందరికీ బంగారు భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఎన్డీఏ కూటమిగా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో నేడు ప్రభుత్వం ఏర్పడింది. వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మేమంతా కూడా వారి మార్గంలో నాయకులుగా కాదు సేవకులుగా మేమందరం కూడా ప్రజాసేవలో ఈ 5 ఏళ్ళు ఖచ్చితంగా మన రాష్ట్రం కోసం శ్రమిస్తామని చెప్తూ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి. ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, త్వరలోనే మనకి సింగపూర్, మలేషియా టైపులో మనకి రాజధాని ఏర్పడిద్ది అని చెప్పేసి ఈరోజు మనకి అనిపిస్తుంది. అట్లానే మన నాదెండ్ల మనోహర్ గారు ఇక్కడ గెలవగానే గంజాయి మీద ఉక్కుపాదం మోపారు. ఇక్కడ గంజాయి లేకుండా చేస్తానని ఆయన చెప్పి గంజాయిని స్మగ్లర్స్ని పట్టుకోవటం, అట్లానే రైతులకి సంబంధించి రేపు వాళ్ళకి పంటలకి అనుకూలంగా ఉండటం కోసం పంట కాలువలు మురుగు తీపిచ్చేసి శుభ్రం చేయటం. అంటే ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తున్నారు, ఈ గవర్నమెంటు మనకి పనిచేసే గవర్నమెంటు, అంతకుముందు మనం ఒక్క ఛాన్స్ అంటే తప్పు చేశామని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఇది చేస్తున్నారు. మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా కేంద్ర మంత్రిగా మనకి కావాల్సిన వనరులు తీసుకొస్తారని, ఆయన మన tenali నియోజకవర్గం ముందు ముందు ఎంతో అభివృద్ధి చెందిద్దని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులందరికీ, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే కేంద్ర మంత్రిగా ప్రమాణం చేసిన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.